సీఎం జగన్మోహన్ రెడ్డిపై హత్యాయత్నం చేసి చంకలు గుద్దుకుంటున్న ప్రతిపక్షానికి అసలు జగన్ దెబ్బ ఎలా ఉంటుందో మే నెల 13వ తేదీన తమ ఓటుతో ప్రజలే చూపుతారని పత్తికొండ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి తనయుడు కంగాటి రామ్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు బొమ్మన రవిరెడ్డి, సచివాలయ కన్వీనర్ల మండల ఇన్ఛార్జి దేశాయి సమీర్ కుమార్ రెడ్డి, జెడ్పీటీసీ సభ్యుడు సుంకన్న పేర్కొన్నారు. ఆదివారం వారు కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని పార్టీ కార్యాలయంలో మండల నాయకులు, కార్యకర్తలతో కలిసి సమావేశం నిర్వహించారు.
ఈరోజు వైఎస్ఆర్ మండల పార్టీ కార్యాలయం ముందు ఈరోజు అందరూ మా నాయకులు, కార్యకర్తలు నిన్నటి సంఘటన జరిగింది. రాత్రి 8:10 జననేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాడి జరగడం జరిగింది. 16 రోజులు జనం, 16 రోజులు నిన్న జనం భారీగా జన ప్రేమతో అభిమానంతో కదిలారు. ఆయన చేసిన పనికి సేవ చేసి మాట నిలబెట్టినందుకు జనం వస్తారు. ఒక పని చేయకపోతే అంతమంది జనం రారు. ఖచ్చితంగా ఆయన మాట నిలబెడతాడు కాబట్టి జనాలు ఆయన మీద ప్రేమ అభిమానం ఉంది కాబట్టి జనాలు వస్తారు. ఖచ్చితంగా ఆయన దాడి జరగడం చాలా దారుణము. ప్రజలందరూ భయం ఉక్కిరి బిక్కిరి భయంతో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షం వాళ్ళు మీకు వస్తారు జనాలు. అంతేగాని ఇట్లా దాడి చేయడం ఇట్లాంటి మానుకోనని ప్రజలతో అందరి తరఫున చెప్తున్నాం. మేము ఒక్కటే ఖండిస్తున్నాం. మా జవాబు ఎప్పుడు చెప్తామంటే మే 13వ తారీఖు ఖచ్చితంగా జవాబు ఏంటో ఆ రోజు జూన్ 4వ తారీఖు తెలుస్తుంది. ఆ దాడి చేయడం ఎంత పాపం, మీ దెబ్బ ఏంటో జూన్ 4వ తారీఖు రిజల్ట్ వస్తుంది. మే 13వ తారీఖు ఆ పవర్ జగన్ గారు కట్అవుట్ అయిందో ఆ రోజు తెలుస్తుంది మీకు. ఈ సందర్భంగా నేను హితవు చెప్తున్నాను. నేను ఒకటే రక్తపాతం కానీ ఇవన్నీ 5 ఏళ్ళలో ఎక్కడ చేయలేదు. మేము ప్రజలకు మంచిగా చేయడం, ప్రజలు ఏం కావాలో అందుబాటులో ఉండడం, మాకు అదే మాకు వచ్చు. ఇట్లా దాడులు ఇట్లా చేయడం మాకు అవసరం లేదు, మాకు అది కూడా వద్దు. మనం ప్రజలతో మంచి చేయాలని హితవు చెప్తున్నాను, వాళ్ళు కూడా ద్వారా కూడా చెప్తున్నాం. జై హింద్.
ఈరోజు ముఖ్యంగా మన వెల్దుర్తి మండలం వైఎస్ఆర్సీపీ ఆఫీస్ నందు మా మండల నాయకులంతా హాజరు కావడం ముఖ్య కారణం ఏమిటంటే, మన జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి బస్సు యాత్ర రాష్ట్రంలో నిన్నటికి దాదాపు 16వ రోజు అనుకుంటా. 16వ రోజు దిగ్విజయంగా ప్రతి నియోజకవర్గంలో జనాలు నీరాజనం పలుకుతున్నారు.
పలుకుతూ ఆ జనాన్ని చూసి చంద్రబాబు ఆ పప్పువాడు ఇద్దరు ఓర్చలేక ఈ దుశ్చర్యకు పాల్పడినారు. నిన్న రాత్రి సుమారు 8 గంటల సమయంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కరెంటు ఆఫ్ చేసి ఆయనపై దాడి చేయడం అనేది ఇది చాలా ఘోరమైన చర్య. ఇది ఇట్లాంటి చర్యలు రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ అతనికి ఉన్నటువంటి ప్రజాదరణ చూసి ఓర్చలేక ప్రజలని డైవర్ట్ చేయాలని ఏదో ఒకటి చేయడం జరుగుతుంది. మన అమరావతి నందు నిన్న దాదాపు 4 గంటల 4.5 గంటలు ప్రజలు తండోపతండాలుగా ఈ జగన్ బస్సు యాత్ర కోసం వెయిట్ చేయడం జరిగింది. దాన్ని చూసి ఓర్చలేక ఈ చర్య చేయడం వల్ల గాయమయ్యి ఈరోజు బస్సు యాత్రకు సెలవు ప్రకటించడం జరిగింది మా నేత. కాబట్టి ఇటువంటి చర్యలు చేస్తే బాగుండదని తెలియజేస్తూ ఈ దాడిని ఖండిస్తున్నాం.
మరి జన సమీకరణ, మరి జనాలంతా కూడా బాగా రావడం చేత మరి అంతా కూడా విజయవంతము చేస్తున్నటువంటి విధానం బట్టి మరి అనేకులు మరి ఆ పార్టీలో కూడా మరి చేరడానికి కూడా ముందుకు వస్తూ ఉన్నారు. అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి దినమందు మరి విజయవాడ మరి ప్రాంతానికి చేరుకున్నటువంటి సమయంలో మరి దాదాపుగా 4.5 గంటల పాటు మరి ఆ ప్రాంతమంతా కూడా జనంతో కిక్కిరిసి మరి ఇసుక వేస్తే రానటువంటి జనము రావడం కూడా జరిగింది. అయితే దానికి మరి ఓర్పు లేక ప్రతిపక్ష పార్టీ వారు ఓర్పు లేక ఆయన పైన మరి రాళ్లతో దాడి చేయడం జరిగింది. అయితే ఆ దాడి వలన జగన్మోహన్ రెడ్డి గారికి మరి ముఖ్యమంత్రి గారికి మరి ఆ కన్ను భాగంకి అలాగనే కన్ను పై భాగం ఎడమ కన్నుకి మరి గాయం కావడం జరిగింది. అంతేకాకుండా మరి ఇలాంటి కుట్రలు చేయడము మరి ప్రతిపక్షాల వారికి ఇది కొత్త ఏం కాదు. ప్రతిసారి కూడా ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డి గారిని హాని తలపెట్టాలనేటువంటి ఇదే చూస్తూ ఉన్నారు. మరి దానికి నిరసనగానే ఈరోజు మేము మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆయనకి పట్టినటువంటి గాయాలను బట్టి మేమంతా కూడా మరి నిరసన తెలియజేస్తూ ఉన్నామని.